రెడ్ క్రాస్ లో సేవలు చేయడం సామాజిక బాధ్యతగా అవగాహన కల్పించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. సోమవారం కలెక్టర్ సమావేశ మందిరంలో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో జూనియర్ రెడ్ క్రాస్ మెంబర్షిప్ మరియు యూత్ రెడ్ క్రాస్ మెంబర్షిప్లు చేయాలని సంబంధిత అధికారులైన DO Jaganmohan Reddy, intermediate nodal అధికారి నారాయణ, డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్కు ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్ దివాకర, జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ కార్యదర్శి కృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది సిబ్బంది ఉంటారు కాబట్టి ఒక పాజిటివ్ దృక్పథంతో ఎన్నో ఖర్చులు పెడతా ఉంటాం. కానీ ఒక international institute Indian Red Cross మీ అందరికీ తెలుసు, చాలా మంచి పేరు తీసుకొచ్చిన ఇన్స్టిట్యూషన్. అండ్ చాలా మందికి వివిధ రకాలైన వెల్ఫేర్ యాక్టివిటీస్ వాళ్ళ ద్వారా జిల్లా లెవెల్లో చైర్మన్గా జిల్లా కలెక్టర్ గారు ఉంటారు. అదేవిధంగా స్టేట్ లెవెల్లో మీకు అందరికీ తెలుసు గౌరవ గవర్నర్ గారు ఉంటారు. సో వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు టేకప్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మీ అందరికీ తెలుసు కోవిడ్ టైంలో కూడా Red Cross has played a very important role. కానీ without patrons and all, memberships and all, it is not possible to do that. For example మన జిల్లాలో కూడా మనం ఒక ఫ్రీ అంబులెన్స్ సర్వీసెస్ రన్ చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా అండ్ క్యాంప్స్ నిర్వహించుకుంటున్నాం. కానీ వాటికి అన్నిటికీ సంబంధించిన ఎంతమంది మనకి మెంబర్స్ ఉంటారో దాన్ని బట్టి కూడా మనకి ఆ హోదా స్టేట్ లెవెల్లో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరు కూడా 1000 rupees a very small money for all of us, please understand. However you get a life membership for that. చాలా ఎక్స్టెన్సివ్గా మేము వనపర్తిలో చేసాం. మీ అందరికీ కూడా ఎగ్జాంపుల్ కూడా నేను ఆ టైంలో చెప్పడం జరిగింది. So just check whether all your employees are enrolled as life members for the Indian Red Cross Society. అదేవిధంగా ఈ యూత్, అదేవిధంగా యంగ్ మెంబర్స్ కూడా మీరు ఎలాగో హాస్టల్స్ విజిట్ చేస్తారు కాబట్టి అక్కడ కూడా పిల్లల్ని మోటివేట్ చేసి అందరు కూడా దీనిలో ఎన్రోల్ అయ్యేటట్టు వార్డెన్స్తో మాట్లాడి దీన్ని కూడా ఒక ప్రయారిటైజ్. ఎందుకంటే ఈ వెళ్ళేటప్పుడు హాస్టల్ పిల్లలతో కూడా మాట్లాడండి మీరు. అదేవిధంగా స్కూల్స్లో DO గారు స్కూల్స్లో, కాలేజెస్లో, అదేవిధంగా లాస్ట్ వీక్ మనం యాంటీ నార్కోటిక్స్ కమిటీస్ కూడా ఫామ్ చేయమని చెప్పాము. హాస్టల్స్కి సంబంధించి ప్రొఫార్మా ఇవ్వమని చెప్పాము. దానిలో ఇద్దరు పిల్లల్ని ఒక children above 7th grade hostels కానివ్వండి, హాస్టల్ వాళ్ళు కూడా అందరు రావడం జరిగింది, ఇంటర్మీడియట్ వాళ్ళు రావడం జరిగింది. సిమిలర్లీ.